డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్య అంశాలు. పొగాకు రైతుల సమస్యలు తెలుసుకునేందుకు మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పొదిలి రానున్నట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒంగోలు పార్లమెంటు నాయకుడు, మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్నారు. పొదిలిలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఈ నెల 28వ తేదీన ఒంగోలు పార్లమెంటు పరిధిలోని పొదిలి పొగాకు రైతు సమస్యలను తెలుసుకునేందుకు మాజీ ముఖ్యమంత్రి జగన్ మోహన్ రెడ్డి పర్యటిస్తారని ఆయన తెలిపారు. పొగాకు రైతులతో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ముఖాముఖి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తెలిపారు. రైతు సమస్యల పరిష్కారంలో కూటమి ప్రభుత్వం వైఫల్యం చెందిందని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తీవ్రస్థాయిలో మండిపడ్డారు. పండించిన పొగాకు పంటకు సరైన గిట్టుబాటు ధర కల్పించకుండా ప్రభుత్వం మొండిగా వ్యవహరిస్తుందని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ప్రభుత్వంపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ఈ నెల 28వ తేదీ బుధవారం ఉదయం 9 గంటలకు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పొదిలి పర్యటనను జయప్రదం చేయాలని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కోరారు. విలేకరుల సమావేశంలో దర్శి శాసనసభ్యులు, జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.